Hi friends, welcome back to my channel. మనం నిన్న మొన్న నువ్వుగాయ కోసినాం కదా, ఆ నువ్వుగాయ కోసింది మొత్తం ఇప్పుడు ఇట్లా కుచ్చలు కట్టుకోవాలి. మళ్ళీ ఇట్లా కుచ్చలు ఎందుకు కడతారంటే ఇది ఎండకు మొత్తం పలుగుతుంది. ఇట్లా ఎండి మొత్తం పలిగినాక ఇది దులుపుకోవాలి, లేదా అప్పటిదాకా వలగదు ఇది. అట్నే మనం కుప్ప పెట్టినాం కదా, కుప్ప పెట్టింది అట్నే ఉంచితే కింద మొత్తం మురిగిపోతుంది. సో అట్లా మురిగిపోకుండా మళ్ళీ గాలి ఆరేటట్టు ఇట్లా కుచ్చలు కట్టుకోవాలి. ఇది ఒక పెద్ద ప్రాసెస్. నువ్వుగాయ మొత్తం చేను నుంచి మనకు nuvvulu వచ్చేదాకా పెద్ద ప్రాసెస్ ఉంటుంది.
నువ్వుగాయ కోసి 3 రోజులు అవుతుంది. ఇది కుచ్చెలు కట్టాలి, ఎందుకంటే ఇది ఇట్లనే ఉంటే మురిగిపోతుంది. ఆరబెట్టాలి కొంచెం ఒక రోజు. ఆరబెట్టిన తర్వాత మళ్ళీ అంతా దులుపుకుంటా మంచిగా కుచ్చెలు కట్టాలి. కుచ్చెలు కట్టితే ఎండకు మంచిగా వలుగుతుంది కుచ్చే. ఎండకు వలిగినాక మళ్ళీ నాడు దులపాలి, లేకపోతే ఇట్లనే ఉంచితే ఏంది అంత మక్క చొత్తది, అంత నల్లవాడిపోయి ఇత్తులు మంచిగా కావు. ఇవి ఇట్లా కట్టాలి. కట్టిన తర్వాత 3 రోజులకు మళ్ళీ అంత ఎండుద్ది. ఎండినాక మళ్ళీ దులపాలి. ఆన కొడితేనైతే ఇది మొత్తం ఒక్క ఇత్తన్న చేతికి రాదు. ఆన కొట్టకుంటేనే ఇవి nuvvulu. ఆన కొడితే అంత అడుగుమట్టదు. ఇట్లా కుచ్చెలు కట్టాలి మొత్తం. ఇవన్నీ ఇట్లా లైన్ కొద్దీ అన్నీ కట్టుకురావాలి. 60 ఏ పట అవుతుందో, ఎన్ని లైన్లు వస్తాయో, ఎన్ని లైన్లు వస్తే అన్ని లైన్లు కట్టాలి. పరదేయాలి. ఈ లైన్లలో మొత్తం ఇట్లా నిలబెట్టుకుంటా కట్టుకుంటూ రావాలి మంచిగా, అడ్డం పడకుండా. అడ్డం పడితే సుతం భూమి పాలు అవుతాయి ఇవి. అడ్డం పడకుండా మంచిగా నీళ్ళేయాలి. అడ్డం పడకుండా నీళ్ళేసి అన్నీ దులపాలి. మళ్ళీ ఓ 4-5 రోజుల తర్వాత మొత్తం బోర్లేయాలి. పరదల మొత్తం బోర్లేసి మళ్ళీ ఏం చేసుడు అంటే ఇవన్నీ తూర్పులో పోయాలి. గాలికి తూర్పులో పోసి జల్లెడ పట్టి మళ్ళీ మొత్తం మంచిగా పొట్టు లేకుండా దుమ్ము లేకుండా చెయ్యాలి. ఉసుక రౌతు రాకుండా చూడాలి. మక్క అంటే అదొక పురుగు, రకమైన పురుగు, నల్లగా ఉంటుంది రెప్పలు పెట్టుకొని. పురుగు ఇట్లా పచ్చికాయలు వచ్చిందంటే మొత్తం తింటది. తింటే ఏమైందంటే మొత్తం చప్పబడిపోయి ఇత్తు నల్లబడిపోయి ఇత్తులు మంచిగా కావు. ఆ మక్క జొర్రక ముందుకే మనం ముందుగా మంచిగా కుచ్చెలు కట్టుకోవాలి. కుచ్చెలకు ఎన్నడో తాటికమ్మలు తీసుకొచ్చి అంత నార గీరి మంచిగా దేని దానికి నార లెక్క గీరి కట్టేది వీటికి. ఇప్పుడు ఏవి దొరికితే అవే కడుతున్నాం, కానీ అప్పుడు తాటికమ్మలు తీసుకొచ్చి కట్టుడు వెనకట.
మనం నువ్వు కూచలు కట్టుకొని 6 రోజులు అవుతుంది. ఇవి వారం రోజుల తర్వాత మొత్తం ఎండినాయి. ఇప్పుడు ఈ నువ్వు కూచలన్నీ దులపాలి. సో దులుపుడు ఏం లేదు, చిన్న ప్రాసెసే, పెద్ద కష్టమే ఉండదు. ఇట్లా ఇవి నువ్వు కూర్చో తీసుకొని ఇట్లా బొర్రెత్తే మొత్తం రాలుతాయి చూడురి. ఇట్లా ఇట్లా కొట్టినామంటే మొత్తం ఏం లేకుండా రాలుతాయి ఇలా nuvvulu చూడురి. ఈ వారం రోజులు అయితే మంచిగా ఎండుతాయి. ఇవి ఒకవేళ కొంతమంది ఇప్పుడు దులుపంగా ఎండిపోయినాయి అనుకో, ఈ దులిపి మళ్ళీ ఒక పరదలు ఎండేస్తారు. ఎండేసి మళ్ళీ ఒక 2-3 రోజులు అయినాక మళ్ళీ దులుపుతారు. కాకపోతే ఇప్పుడు మనకి ఈ ఎండలకు మొత్తం ఎండినాయి చూడు, మొత్తం ఏం లేకుండా ఇట్లా గట్టి ఎండిపోయినాయి, మొత్తం అన్ని పోయినాయి. ఇది తీసి మళ్ళీ ఇక్కడ వేయాలి. ఇక్కడ వేసి దీన్ని మళ్ళీ కట్టెవాటి కొట్టాలి 2 సార్లు. ఇట్లా కొంచెం ఒక 2-3 దెబ్బలు వేసినామంటే అందులో ఒకవేళ లోపల తట్టుకుని ఉన్న ఇత్తులు కూడా మొత్తం అన్ని రాలిపోతాయి. అన్ని రాలినాయి అంటే మనం అన్ని తీసుకోవచ్చు. లేకపోతే అట్లనే డైరెక్ట్ వారెత్తే అన్ని ఉన్న ఇత్తులన్నీ అటే డైరెక్ట్ పక్కకు పోతాయి. సో అట్లా పోకుండా ఒక కట్టెవాటి కొట్టి మనం ఆ ఇత్తులు తీసుకోవాలి. ఇప్పుడు అంతే, ఇవన్నీ ఇట్లా చిన్న జస్ట్ ఇట్లా ముడితేనే రాలుతాయి అన్నీ. ఇట్లా బొర్రెత్తే చాలు చూడు మొత్తం వైట్ కలర్ ఎట్లా రాలుతున్నాయో. ఇప్పుడు మళ్ళీ
వారం రోజులే ఇవి నీళ్ళేసి కుచ్చెలు కట్టి వారం రోజులే. వారం రోజులకెళ్ళి ఇవాళ దులుపుతామని దులుపుతున్నాం. ఎండలు కొట్టినాయి కదా, మంచిగానే ఎండినాయి. ఇవన్నీ దులుపుతున్నాం. ఇవన్నీ మళ్ళీ తూర్పులో పోయాలి, చెరగాలి మంచిగా. చిన్నప్పుడు మంచిగా అన్నీ అందరు ఎవ్వరు దులుపుకున్నా కానీ చక్కెర పట్టుకొని ఉరికేది కళ్ళాల కాడి. చక్కెర పట్టుకొని పోతే మంచిగా ఒక కుచ్చే దులుపురు గామల్ల ఇట్లా పట్టుకుంటూ మేము వాళ్ళు దులిపినాక ఆయన దాంట్లో ఒక కుచ్చే దులిపినాక ఆయన అన్ని చెరుక్కొని చక్కెర కలుపుకొని బుక్కేది. ఎవలేమనపోరు అప్పుడు చిన్నప్పుడు. ఇప్పుడు ఎవరన్నా దులుపుతారా గట్లా? ఎవరన్నా దగ్గర కన్నా రానియరు ఇప్పుడు.
ఇది కొట్టుడు అయిపోయింది మొత్తం, నువ్వులన్నీ దులిపినాం. దులిపినాక ఇవి ఇన్ని నువ్వులు వెళ్ళినాయి మనకు. మళ్ళీ ఇవన్నీ రేపు మొత్తం పొతం చేయాలి. మళ్ళీ తూర్పార పట్టి అంత చిరిగి చెత్త అంతా తీసేసి నువ్వులన్నీ పక్క తీయాలి. సో ఇక్కడ చూడు ఇది మొత్తం ఇది ఇళ్ళకి దీన్ని కట్టే నువ్వు కట్టే ఇదంతా కాలబెట్టాలి. చూడు ఇన్ని నువ్వులు వెళ్ళినాయి. ఇవన్నీ మళ్ళీ తూర్పార పట్టాలి, జల్లెడతో జరగాలి. ఇంకా తర్వాత అందులో ఉసుక లేకుండా మొత్తం ఏరేయాలి రాళ్ళు.
కుచ్చెలు దులిపిన, కుచ్చెలు దులిపి ఎగబోతున్నా చాట పట్టి. ఈ ఎగబోసినాక ఈ పెద్ద పొల్లు అంతా వెళ్ళిపోయినాక మళ్ళా నూకలు జల్లెడ పట్టి మొత్తం చిన్న పొల్లు అంతా వెళ్ళిపోయేటట్టు మంచిగా జల్లెడ పట్టాలి. మంచిగా వెళ్ళగొట్టాలి అంత పొల్లు.
కుచ్చెలు దులిపినా, తూర్పుల పట్టినా, ఇప్పుడు ఇక జల్లెడ పడతానా. ఈ జల్లెడ ఎన్నడో 10 సంవత్సరాల కింద ఇట్లా అవి మోన డబ్బాలు వచ్చేది. మోన డబ్బాలు వస్తే ఇంటికి వచ్చురు, ఓ చింత కిందన ఎన్నో చెట్టు కింద కూర్చుంటే అలా పోయి డబ్బాలు ఇస్తే 50 రూపాయలు ఇస్తే 50 రూపాయలకు ఒక జల్లెడ చేసుడు. ఇప్పుడు ఆ జల్లెడ చేసేటోళ్ళు వత్తలేరు, ఎవరు వత్తలేరు. మోన డబ్బాలు అంటే అప్పుడు పత్తి చేనుకు దానికి దీనికి కొట్టేది డబ్బాలు. 5 లీటర్లకు లీటర్లే ఇట్లా పెద్ద డబ్బాలు వచ్చేది. ఇప్పుడు ఏంది చిన్న చిన్న డబ్బాలు వస్తున్నాయి మందు డబ్బాలు. కానీ అప్పుడు గాల డబ్బాలు పెద్దవి వచ్చేటి. అవి జల్లెడ చేయించుకోడు, అడ్ల జల్లెడ నూకల జల్లెడ చేయించుకుంటూ ఇట్లా పొయ్యిలు అవి ఇవి చేయించుకుంటూ ఆ డబ్బాలతో. ఇప్పుడు ఇక డబ్బాలు అత్తలు చిన్న చిన్న డబ్బాలు ఎక్కువ రేటు పెట్టుడే కానీ చిన్న డబ్బాలు వస్తున్నాయి. అవి దేనికి పని చేస్తలేవు ప్లాస్టిక్ డబ్బాలు. నువ్వులన్నీ జల్లెడ దింపినా అయిపోయినాయి. ఇవన్నీ పోతం చేసినాయి. ఇవన్నీ 10 ఉంచాలన్నీ అవుతాయి. 10 ఉంచాలంటే కుంచాన 16 సోళ్ళు అయితే కుంచెడు అవుతుంది. 16 సోళ్ళు అంటే ఇప్పుడు ఈ లెక్కల 8 కిలోలు అయితే కుంచెడు. అంటే కుంచెడు అంటే అందాదా 10 గుంచాలంటే 80 కిలోలు అవుతాయి. ఎంత మనం కష్టపడ్డందుకు మంచిగా వెళ్తేనే మనకు సంబరం అనిపిస్తుంది, సంతోషం అనిపిస్తుంది. మనం ఇంత కష్టపడి కొన్ని వెళ్తే మనకు సంబరం అనిపిస్తుంది. వీటికైతే మంచిగానే.